హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మొత్తానికైతే తనుజ టాప్లో కొనసాగుతుంది ఓటింగ్లో. ఎందుకంటే ఈ వారం కళ్యాణ్, ఇమాన్యుయల్ ఇద్దరు మన నామినేషన్స్లో లేరు కాబట్టి తనుజకి ఓటింగ్ మాత్రం బీభత్సంగా పడుతుందని చెప్పవచ్చు. నామినేషన్స్లో ఉన్న తనుజ, భరణి, డెమన్ పవన్, రీతు, సంజన, అలాగే సుమన్ శెట్టి, వీళ్ళ ఆరుగులలో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు బాటంలో ఉన్నారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా వీడియోకు ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ ఆరు కెప్టెన్ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళు ఇద్దరు తప్ప మిగతా అందరూ హౌస్ మేట్స్ హౌస్ మేట్స్ అందరూ నామినేషన్స్లో ఉన్నారు. అది మీకు తెలిసిన విషయమే. ఈ ఆరుగురులో ఎవరు టాప్లో ఉన్నారంటే ఆబ్వియస్లీ తనుజ టాప్లో ఉంది. తనుజకి విపరీతమైన ఓటింగ్ పడుతుంది. ఎందుకంటే వీళ్ళెవరు మన కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ నామినేషన్స్లో లేరు కాబట్టి వీళ్ళు తనుజాకి చాలా ఓటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో ఎవరున్నారంటే డెమాన్ పవన్ ఉన్నాడు. డెమాన్ పవన్కి కూడా చాలా ఓటింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఆయన పోయినసారి వీక్లో కొంచెం నడుము నొప్పి వల్ల సింపతి ఓట్స్ పడుతున్నాయి. అలాగే ఈ వారం జరుగుతున్న టాస్కుల్లో కూడా ఆయన చాలా బాగా ఆడుతున్నారు కాబట్టి ఆ పర్ఫార్మెన్స్తో కూడా ఆయనకు ఓటింగ్ చాలా బాగా జరుగుతుంది. ఆయన సెకండ్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. ఇక థర్డ్ ప్లేస్ ఎవరికంటే రీతుకి. రీతుకి థర్డ్ ప్లేస్ రావడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఆమెకు థర్డ్ ప్లేస్ అంటే చాలా అచీవ్ అని చెప్పొచ్చు. ఆమె కూడా టాస్క్లు బాగానే ఆడుతుందని చెప్పొచ్చు. కానీ థర్డ్ ప్లేస్ ఓటింగ్ అంటే చాలా మామూలు విషయం కాదు. చాలా బాగా ఓటింగ్ జరుగుతుంది రీతుకు కూడా. ఆ తర్వాత ఎవరంటే ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్, సంజన ఫోర్త్ ప్లేస్లో కొనసాగుతుంది. సంజన ఫోర్త్ ప్లేస్లో కొనసాగడం ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే సంజనని అందరూ టార్గెట్ చేయడం వల్ల సంజన టాప్ ఫైవ్లోకి వెళ్ళబోతుంది. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే సంజనకి సింపతి ఓట్స్ కానీ, ఆమె ఆట పరంగా కానీ, ఆడే తీరు పరంగా కానీ, నిన్నటి ఎపిసోడ్లో ఆమె చూపించిన తెగువ కానీ, ఇవన్నీ కలిపి ఆమెకు ఓట్లు పరంగా మాత్రం లారీల లారీల కొద్దీ పడుతున్నాయని చెప్పొచ్చు. ఆమె థర్డ్ ప్లేస్లోకి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు వీకెండ్ వరకు. ఎందుకంటే రీతును వెనక్కి నెట్టి తనుజ త్రా చిటి సంజన థర్డ్ ప్లేస్లోకి రాబోతున్నారు. ఇది కూడా కన్ఫర్మ్ చేసుకోండి. ఆ తర్వాత భరణి గారు భరణి గారు ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతున్నారు. ఈయన కూడా కొంచెం ఓటింగ్ తగ్గింది, మరి ఈయన డేంజర్ జోన్లోనే ఉన్నాడని చెప్పవచ్చు. ఆ తర్వాత సుమన్ శెట్టి సుమన్ శెట్టి లాస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. సుమన్ శెట్టికి అసలు ఓటింగ్ తక్కువ అంటే తక్కువ పడుతుంది. ఈ వారం సుమన్ శెట్టి కంపల్సరీ ఎలిమినేట్ కాబోతున్నాడేమో అనిపిస్తుంది.
మరి డబుల్ ఎలిమినేషన్ ఇట్లా పెడితే మాత్రం భరణి అండ్ సుమన్ శెట్టి వీళ్ళిద్దరు వెళ్ళబోతున్నారు. డబుల్ ఎలిమినేషన్స్ మేబీ ఉండకపోవచ్చు. సింగిల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం సుమన్ శెట్టి ఈ వారం వెళ్ళబోతున్నాడు. ఇది ఫిక్స్, ఇది రాసి పెట్టుకోండి. సుమన్ శెట్టి ఈ వారం ఎలిమినేటెడ్. ఇవండి ఇంతవరకు ఉన్న ఓటింగ్ వివరాలు. ఇంకా ఓటింగ్ ఏమన్నా చేంజ్ అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అబ్బాయి మామ.